నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వర్షాకాలం సందర్భంగా విద్యుత్ పరికరాలు ఉపయోగించేటప్పుడు ప్రజలు జాగ్రత్తలు పాటించాలి. విద్యుత్ పరికరాలు ఉపయోగించేటప్పుడు తడి చేతులతో తాకకూడదు. Electricity assistant director Ramachandra Reddy. Annamayya జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం వర్షాలు ఎక్కువగా కురుస్తున్న నేపథ్యంలో వ్యవసాయానికి సంబంధించిన మోటార్ పంపు సెట్లు, స్టార్టర్లు రైతులు పొలాలకు నీరు వేయడానికి ఉపయోగించేటప్పుడు తడి చేతులతో ముట్టుకొని ప్రమాదాలకు గురవుతుంటారని, అలాగే ఇళ్లల్లో కూడా విద్యుత్ పరికరాలు ఉపయోగించేటప్పుడు కూడా ముట్టుకొని ప్రమాదాలకు గురవుతుంటారని, ప్రమాదాల నివారణగా ఎలక్ట్రిసిటీ అసిస్టెంట్ డైరెక్టర్ రామచంద్రారెడ్డి జాగ్రత్తలు తెలియజేస్తూ, రైతులు విద్యుత్ మోటార్ పంపు సెట్లు వేయడానికి వెళ్ళేటప్పుడు చేతులకు ఇన్సులేషన్ తొడుగులు ధరించి, కాళ్లకు చెప్పులు ధరించి మాత్రమే విద్యుత్ పరికరాలు ఉపయోగించాలని, అలాగే వ్యవసాయ ట్రాన్స్ఫార్మర్లకు ఫ్యూజులు ఊడిపోయినప్పుడు రైతులు ఎదురు కట్టెలు ఉపయోగించి ఫ్యూజులు వేస్తూ ప్రమాదాలకు గురవుతుంటారని, అలా కాకుండా విద్యుత్కు అంతరాయం కలిగినప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిబ్బందికి తెలియజేస్తే సప్లై నిలిపివేసి మరమ్మతు చేస్తారని తెలియజేశారు. గ్రామాలలో విద్యుత్ స్తంభాలకు, స్టే వైర్లకు పశువులను కట్టేస్తుంటారని, వర్షాకాలం సందర్భంగా స్తంభాలు, వైర్లు తేమతో కూడి ఉండడం వలన విద్యుత్ ప్రవహించి పశువులు ప్రమాదాలకు గురవుతుంటాయని తెలియజేశారు. ప్రజలందరూ కూడా ఇళ్లలో కానీ వ్యవసాయ పొలాలలో కానీ విద్యుత్ పరికరాలను తడి చేతులతో ముట్టుకోకుండా జాగ్రత్తలు పాటించి వ్యవహరించాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం. మరి ఇప్పుడుండే పరిస్థితులలో వర్షాలు ఎక్కువగా కురుస్తుండడం వల్ల ప్రజలు మరి ఎలక్ట్రిక్ విద్యుత్ పరంగా ఎన్నో ప్రమాదాలకు గురవుతుంటారు. ఇట్లా అగ్రికల్చర్ పరంగా రైతులు కానీ, ఇట్లా ఇంట్లో ఇంట్లో గృహిణులు కానీ మరి తడి చేతులతో అంటుకో అంటుకోవడం, స్విచ్లు అంటుకోవడం, ఇట్లా ఎన్నో షార్టేజీలు జరిగి ప్రమాదాలకు గురవుతుంటారు ప్రజలు. మరి ఇలాంటి నేపథ్యంలో మన లక్కిరెడ్డిపల్లె అసిస్టెంట్ డైరెక్టర్ గారితో మరి ఏ విధంగా ప్రజలు వ్యవహరించాలి విద్యుత్ పరంగా అనేది ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
మరి మన రైతుల పొలాల్లో అగ్రికల్చర్కు సంబంధించిన పంప్ సెట్లు ఆన్ చేయడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి వాళ్ళ పని పని నిమిత్తము.
ఓకే సార్.
మరి వాళ్ళు ఇప్పుడు ఈ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఏ విధంగా జాగ్రత్తలు పాటించాలి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
ఓకే.
అది ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి అన్నీ తడిగా ఉంటాయి. అందుకు త తడిసిన పోల్స్ను కానీ వైర్లను కానీ ముట్టుకోరాదు. తడి చేతులతో రైతులు స్టార్టర్లను కానీ మోటార్లు కానీ ముట్టుకోరాదు. తర్వాత అదేవిధంగా విద్యుత్ లైన్కు తగులుతున్న చెట్లను కూడా మనము ముట్టుకోరాదు. దానికి సంబంధించిన ఏదైనా ఎక్కడైనా ముట్టుకో అది చెట్లు లైన్ తగులుతూ ఉంటే సంబంధిత ఏఈ గారికి కానీ లైన్మెన్ కానీ తెలియజేసిన యెడల వాటికి పరిష్కారం మనం చెట్లు కొట్టి పరిష్కారం చేస్తాము. అదేవిధంగా విద్యుత్ లైన్ కొమ్మలు తగిలి ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులను కానీ స్విచ్ బోర్డులను కూడా తడి చేతులతో మనము తాకరాదు. తర్వాత కరెంటు సంబంధించిన వస్తువులు ఏ వేటిని కూడా తడి చేతులతో మనం ముట్టుకోరాదు. చిన్నపిల్లలకు కూడా మనం వాళ్ళను వాళ్ళకు నచ్చజెప్పి తడి చేతులతో కానీ వర్షాలు పడేటప్పుడు తడిగా ఉన్న వస్తువుల్ని వేటి కరెంటు వస్తువులు వేటిని కూడా మనం వాటికి తాకరాదు. అదేవిధంగా గాలి గాలి ఎక్కువ వర్షం గాలి వచ్చేప్పుడు విద్యుత్ లైన్లు కొంచెం తెగి కింద పడినప్పుడు కూడా సంబంధిత వాటిని ముట్టుకోకుండా సంబంధిత లైన్మెన్ కానీ ఏఈ కానీ నాకు కానీ మీరు సమాచారం ఇచ్చినట్టు దాన్ని వెంటనే పరిష్కార మార్గము చేసి చేస్తారు. తర్వాత ఇంట్లో ఉన్న వాటర్ హీటర్ కూడా మనం వాటర్ హీటర్ మనం హీట్ అయిన తర్వాత ఆ స్విచ్ ఆఫ్ చేసి ఆ స్విచ్ ప్లగ్ తీసిన తర్వాతే వాటిని టచ్ చేయడం కానీ నీళ్ళ చేతి పెట్టడం కానీ చేయాలి, ఉపయోగించుకోవాలి.
ఉపయోగించుకోవాలి.
తర్వాత వర్షం పడుతున్నప్పుడు టీవీ, ఫ్రిడ్జ్, తర్వాత కంప్యూటర్ యొక్క స్విచ్లను కూడా ఆఫ్ చేసి చేస్తే షార్ట్ సర్క్యూట్ జరగకుండా ఉంటుంది. అదే కరెంటు లైన్ కింద మనం సెల్ ఫోన్లందు మాట్లాడకూడదు. వాటి వల్ల మనకు బ్యాటరీ ఇది అయ్యి షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ అయ్యి పేలే ప్రమాదం ఉంటుంది.
సార్, ఎక్కువగా రైతులు ఇళ్ళ దగ్గర ఆవులు పూలకు కట్టేయడము, ఆ స్టేవేర్లు కట్టేయడం జరుగుతుంటుంది.
అవునండి.
వాళ్ళ పరంగా కూడా ఒక సందేశం ఇవ్వండి సార్.
ఇప్పుడు వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడేటప్పుడే కాదు, జనరల్గా ఏ టైంలో ఏ కాలంలో అయినా కూడా కోళ్ళకు కానీ స్టేవైలకు కానీ వేటి ఆవులు, గేదెలు, గొర్రెలను, మేకలు కట్టేయకుండా జాగ్రత్తగా ఉండాలి. వాటి తగలడం వల్ల ఇటు ఇటు తిరగడం వల్ల ఈ కరెంట్ వచ్చే ప్రమాదం వచ్చి ఈ గొర్రెలను చని మూగజీవాలు చనిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల కరెంట్ స్టే వైర్లకు కానీ ఆవులకు కానీ మనుషులు కానీ జంతువులు కానీ దూరంగా ఉండేట్లు చేసుకోవాలి, మనం జాగ్రత్త ఉండాలి.
సార్, ఇప్పుడు రైతులు పొలాలు పెట్టింటారు, అరాకొర చెనిక్కాయ కానీ అలసంద ఇట్లాంటివన్నీ పెట్టింటారు.
సార్,
ఆ పంటను కాపాడుకోవడం కోసం మరి సేఫ్టీ సేఫ్టీగా పందులందు తినకుండా నష్టపోకుండా ఉండేందుకోసమయ్యి మరి పొలాల చుట్టూ ఇది బైండింగ్ వైర్ అనేది ఇట్లాంటి లాగడం జరుగుతుంటుంది.
wire wire fencing wire. అవును సార్.
అలాంటి వాళ్లకు ఏ విధంగా మీరు సందేశం ఇస్తారు?
అలా వేసుకోవడం అనేది చాలా ప్రమాదం ప్రమాదం అది. వాళ్ళు ఆ పొలం వాళ్ళు కానీ ఆ చుట్టుపక్కల పొలాలకు పోయే వెళ్ళే వాళ్ళు కానీ ఆ వైరు తగులుకొని చనిపోయే ప్రమాదం ఉంది. అది చాలా అపాయము. అలా ఎవరైనా చేసినట్లయితే దాన్ని మేము సత్ మన ఎస్ఐ గారికి కంప్లైంట్ చేయబడును, వాళ్ళపైన చర్యలు తీసుకోబడును.
ఉమ్, ఓకే సార్. మరి మన ఎక్కువగా ప్రమాదాలు జరగకుండా ఉండేందుకోసం మీ ఇంట్లలో మన ఉపయోగిస్తుంటారు స్విచ్లు కానీ హీటర్లు ఇలాంటివన్నీ కూడా, వాటి పరంగా కూడా ఒక సందేశం ఇవ్వండి సార్.
ఇప్పుడు మనకు స్విచ్లు అందు టచ్ చేసేటప్పుడు చేతులు ఫస్ట్ తడిగా లేకుండా చూసుకోవాలి. చిన్నపిల్లలు కూడా వాటి దగ్గరికి పోకుండా వాళ్ళకు చిన్నపిల్లలకు చెప్పాలి. జాగ్రత్తగా హీటర్లు వేసుకున్నప్పుడు కానీ, మన కంప్యూటర్ వేసుకున్న స్విచ్లు కానీ ఇవన్నీ కూడా ఆ ప్లగ్ తీసేసిన తర్వాతే మనం ఏదైనా వాటికి చేసుకోవాలి. ఖాళీగా ఉన్నప్పుడు తీసేసి పెట్టుకోవాలి. ఈ ఉరుములు మెరుపులు వస్తుంటాయి కాబట్టి ఆ నైట్ టైమ్స్ కానీ పగులు కానీ మనకు ఆ ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు ఇంట్లో అందరూ కూడా దానికి సంబంధించిన ప్లగ్లు తీసేసి పెట్టుకుంటే మంచిది, చాలా మంచిది. కాలిపోకుండా ఉంటాయి, ఇంట్లో ప్రమాదం జరగకుండా ఉంటుంది.
సార్, ఇప్పుడు రైతులు ఎక్కువ అవసరం ఉండొచ్చు మోటార్లు యూజ్ చేయడం కోసం, వాళ్ళు ఏ విధంగా సేఫ్టీ ప్రికాషన్స్ పాటించాలంటారు? గ్లౌజులు ధరించడం కానీ, కాళ్ళకు చెప్పులు వేసుకోవడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా సేఫ్టీ.
సార్ ఫస్ట్ వాళ్ళు మనకి తడి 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 బట్టలు, తడి చేతులు తడి బట్టలు లేకుండా సార్ పొడి పొడి బట్ట వాడాలి. ఏదన్నా వాళ్ళు టచ్ చేయాలి, ఏదైనా చేసుకోవాలన్నా కూడా, లేదంటే కర్ర తీసుకుని కర్ర సహాయంతో వాళ్ళు ఉపయోగించవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్లౌజులు వేసుకోవచ్చు. చెప్పులు కంపల్సరీ చెప్పులు వేసుకుంటే మంచిది. ఎందుకంటే పొలంలో నీళ్లు ఉంటాయి కాబట్టి మనకు చెప్పులు వేసుకోవాలి.
ఉమ్,
చేతులకు గ్లౌజులు కానీ లేదా పొడి బట్ట వాడాలి.
ఉమ్, ఉమ్,
వాడితే వాళ్ళకి ప్రమాదం జరగకుండా జాగ్రత్తగా ఉంటుంది.
ఉమ్. కొంతమంది రైతులు ఆ ఫీజులు కాలిపోవడంతో వాళ్ళంతకు వాళ్ళే వేసుకోవాలని చెప్పేసి కొన్ని ఎదురు కట్టెలు, తడి కట్టెలు ఇట్లాంటివి వాడుతూ ఉంటారు సార్.
అవును అవును సార్.
వాళ్ళకు కొంచెం చెప్పండి సార్.
అది అట్లా రైతులు వాళ్ళే స్వయంగా చేసుకో చేసుకోవడానికి ప్రయత్నిస్తే అది ప్రమాదం జరిగే అవకాశం ఉంది సార్.
Um.
అందువల్ల ఖచ్చితంగా మన స్టాఫ్ లైన్మెన్ కానీ, ఏఎల్ఎం కానీ, లేదంటే ఏఈ గారికి కానీ, లేదా నా దృష్టికి కానీ తెచ్చినట్లయితే మనం సంబంధిత లైన్మెన్ పంపి అక్కడికి దాన్ని సరిచేయడం జరుగుతుంది.
Okay sir.
వాళ్ళు ఓన్గా వాళ్ళు సొంతంగా వాళ్ళు ప్రయత్నం చేస్తే అది వాళ్ళకి తెలియదు కాబట్టి ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది. అందుకోసం ప్రమాదం జరగకుండా ఉండాలంటే కరెంటు సంబంధించిన విద్యుత్ సిబ్బంది ఉంటే ఏం జరుగుతుంది అనేది. అందుకోసం ప్రమాదం జరగకుండా ఉండాలంటే కరెంటు సంబంధించిన విద్యుత్ సిబ్బంది ఉంటే మంచిది అక్కడ.
Okay okay thank you sir, thank you.
Okay.